హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఇంట్లోనే పట్టు చీరలకి కొంగులు ముళ్ళు ఎలా వేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే మనము సైడ్ ఎడ్జస్ట్ ఉంటాయి కదా, మనము ఆ సైడ్ ఎడ్జెస్ని సన్నగా కట్ చేసుకోవాలి. మనం ఎంత లెంత్ తోటైతే ముళ్ళు వేసుకుంటామో అంత లెంత్ తోటి సైడ్ ఎడ్జెస్ అటువైపు ఇటువైపు రెండు వైపులా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలి. మనకు పోగులు తీయటానికి ఈజీగా ఉండేటట్టు ఇలా కట్ చేసుకుంటే పోగులు తీయటానికి చాలా ఈజీగా ఉంటుంది. చూసారా, ఇలా పోగులు అయితే రావాలి. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక్కొక్క పోగు మనం ఇలా తీసేసుకోవాలి. ఎక్కడ తట్టుకోకుండా అలా కట్ చేయడం వల్ల పోగులు త్వరగా వచ్చేస్తాయి, ఈజీగా వచ్చేస్తాయి. 10 మినిట్స్లో మనకు పోగులన్నీ తీసేసి ముళ్ళు వేయడం కూడా అయిపోతుంది. సింపుల్గా అయిపోతుంది. 10 మినిట్స్ పనే అండి. చూసారా, తొందరగా అయిపోతుందండి. నీట్గా కూడా వస్తుంది. మనము చాలామంది సెంటర్లో కట్ చేసి ఎక్కడికి అక్కడి ముళ్ళు తీసేసి వేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. అలా చేయడం వల్ల పోగులు మధ్య మధ్యలో కట్ అయ్యి మన ముళ్ళు అనేది నీట్గా రాదు. పోగులన్నీ లేచి పైకి లేచినట్టుగా కనిపించి నీట్గా రాదండి అలా చేస్తే. ఇలా కనుక చేస్తే నీట్గా వస్తుంది. చూసారా, మీకు ఇలా తీయడం కనుక ఇబ్బంది అయితే మనకు ఇంట్లో ఏదైనా హైట్ తోటి దండం లాంటిది ఏదైనా ఉంటే దాని మీద శారీ వేసుకొని ఇలా కనుక తీసుకునేటైతే ఇంకా సింపుల్గా వస్తుంది, త్వరగా కూడా అయిపోతుంది. అలా తీయని లేని వాళ్ళు ఇలా కూడా ట్రై చేయొచ్చు.
మనము సైడ్ అడ్జస్ట్ కట్ చేయడం వల్ల పోగు ఎక్కడ తట్టుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. చూసారా, చాలా నీట్గా వచ్చింది కదండి. చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు ముళ్ళు వేసేద్దాం. మనకు ఎన్ని అయితే కావాలో ముళ్ళు దాన్ని బట్టి కొన్ని కొన్ని పోగులు తీసుకొని మనము ముడి వేసుకోవాలి. పట్టు చీరలకు ఇలా కొంగులు ముళ్ళు వేసుకోవడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నాకు ఇలా మాట్లాడాలంటే కొంచెం మాట తడబడుతుంది, మీరు ఏమీ అనుకోవద్దు. చూసారా ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేసుకోవచ్చు. ఎవరికైనా కావాలి అనుకుంటే చాలా నీట్గా వచ్చాయి కదండి. ఎవరైనా ఒకసారి ట్రై చేయొచ్చండి. ఓకే అండి, నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.